ప్రజాటివి ప్రేక్షకులకు నమస్కారాలు వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయ దర్శి నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మంచినీటిని అందించాలనే లక్ష్యంతో కోటవి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని గొట్టిపాటి లక్ష్మి అన్నారు దర్శి మండలంలోని తానం చింతల చలవేంద్ర ఎర్రఓబనపల్లి గ్రామంలోని అగ్నిపూరి కాలనీలో సోమవారం దర్శి తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ గొట్టిపాటి లక్ష్మి టీడీపీ యువ నాయకులు కడ్యాళ లలిసాగర్ జలజీవన్ మిషన్ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి మంచినీటి కుళాయి స్కీమ్కు శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమంలో దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి దార సుబ్బారావు దర్శి మున్సిపల్ చైర్మన్ నారశెట్టి పిచ్చయ్య సాని సుబ్బయ్య ఆర్డబ్యుఎస్ డిఈఈ ఏఈ తానచింతల గ్రామం చలవేంద్ర గ్రామం ఎర్రవోబెనపల్లి గ్రామం టీడీపీ నాయకులు మహిళలు నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఎన్నికల్ టైంలో ఇచ్చిన హామీల్లో భాగంగా ప్రజలందరికీ ఇంటికి కులాయి ద్వారా సురక్షిత తాగునీరు అందించాలి ప్రజల దాహార్దం తీర్చాలి అనే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నారు కేంద్ర సహకారంతో జేజేఎం ద్వారా తాగునీటిని అందించడానికి ఇవాళ దానం చింతల చలివేంద్రం అలాగే అగ్నిపూర్ ఎన్టీ కాలనీలో జేజేఎం వర్క్స్ అనేది మేము మొదలు పెట్టాము గెలిపించిన ప్రజలకి మనం బాధ్యతగా పనిచేయాలి ప్రజల సమస్యలు తీర్చడమే లక్ష్యంగా ఉండాలనే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్నాము గతంలో కొన్ని చోట్ల పైప్ లైన్స్ అనేది వేశారు కానీ వాటర్ సోర్స్ ఉందా లేదా చూసుకోకుండా గత ప్రభుత్వం వాళ్ళు పైప్ లైన్స్ వేసి వదిలేయటం వల్ల ప్రజలకు ఎట్లాంటి దానివల్ల ఉపయోగం లేదు ఇప్పుడు చూసుకొని సోర్స్ ఉన్న చోట నీటి సరఫరా అంతా ఎట్లా ఉంది అని సీఎం గారు డిప్యూటీ సీఎం గారు అట్లాగే లోకేష్ గారు అంతా కూడా కృషి చేస్తున్నారు మన డిప్యూటీ సీఎం గారు సర్వే చేపించి మరి గ్రామ పంచాయతీల్లో ఎక్కడెక్కడ వాటర్ సమస్య తీవ్రత ఎలా ఉంది అలాగే పైప్ లైన్ వ్యవస్థ ఎట్లా ఉంది అని కూడా ఒక పల్ సర్వే తీసుకుని దానికి ఆ పల్ సర్వే ద్వారా అందరు ప్రజలు కష్టాలు తీర్చాలి సోర్సుల దగ్గర అంతా ముందు జేజేఎం వర్క్స్ ద్వారా వాటర్ అందించేలాగా మేము నర్సీ నియోజకవర్గంలో దర్శి మండలం అట్లాగే కుర్చేడు నర్సి ముల్లమూరు తాళ్ళూరు మండలాల్లో మేము మొదలు పెడుతున్నాము నెక్స్ట్ వేరే ప్రాజెక్ట్ ప్రకాశం జిల్లా మొత్తానికి కవర్ అయ్యేలాగా ఆ ప్రాజెక్ట్లో దొనకొండ కూడా పన్నెండు వందల తొంభై కోట్ల ప్రాజెక్ట్ ప్రకాశం డిస్ట్రిక్ట్కి అందులో దొనకొండ కూడా మాకు త్వరలోనే కవర్ అవుతుంది ఏదైనా కానీ ప్రజల కష్టాలు తీర్చాలి వాళ్ళకు అందుబాటులో ఉండాలి వాళ్ళని ముందుంచి వా ఒక ప్రజాప్రభుత్వంగా మేము ముందుకెళ్తున్నాము ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు